శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు రేపటి రోజున ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు అనుకున్న పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా అనుభవం ఉన్న వాళ్ళ యొక్క సలహాలు లేకుండా మీరు రేపటి రోజున ఏ కొత్త పని కూడా చేయడం అంత మంచిది కాదు. కాబట్టి ఎవరైనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు లేదా నిపుణుల యొక్క సలహాలు పాటించి మీరు ఏ కొత్త పని చేసినా కూడా అది విజయవంతం అవుతుంది. అందులో ఏ మిస్టేక్స్ అనేవి మీరు చెయ్యరు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామితో మీరు మీ చిన్ననాటి జ్ఞాపకాలను, పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. మీ మధ్య దూరం బాగా తొలగిపోతుంది. అలాగే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా రేపటి రోజున ఆనందంగా, సంతోషంగా మారుతారు. సంతానం విషయంలో మీరు రేపటి రోజున ఒక శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ధన ధాన్యాభివృద్ధి బాగా పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీకు చక్కటి ఎదుగుదల అనేది ఉంటుంది. మీరు పడుతున్నటువంటి శ్రమకు తగిన ఫలితం తప్పకుండా దక్కుతుంది. డబ్బుల విషయంలో మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి మీకు తప్పవు. కుంభరాశి నిరుద్యోగులకు ఉద్యోగ లాభం అనేది కలగబోతూ ఉంది. కన్సల్టెన్సీ ద్వారా కానీ లేదా మీరు డైరెక్ట్గా చేసేటటువంటి ప్రయత్నాలు కానీ రేపటి రోజున ఉద్యోగపరంగా చక్కటి ఫలితాలు అనేవి సాధిస్తారు. నిరుద్యోగులు శుభవార్తలను వింటారు. రేపటి రోజున రైతులకు పంట లాభం బాగా పెరుగుతుంది. ఇది మంచి సమయంగా మీరు గుర్తిస్తారు. పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేవారికి లాభం అద్భుతంగా కలుగుతుంది. వ్యాపారులకు మంచి లాభాలు పొందుతారు. అదేవిధంగా టెక్స్టైల్స్, పౌల్ట్రీ, నర్సరీ తోటలు ఇలా పలు రంగాలకు చెందినటువంటి వాళ్లకు అనుకూలత బాగా పెరుగుతుంది. సీనియర్ సిటిజన్స్కు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి మీరు తప్పకుండా బయటపడతారు. ఇంట్లో సుఖ సంతోషాలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు రేపటి రోజున స్థిరాస్తులను కొనుగోలు చేసేటటువంటి అంశాలలో పూర్తి పరిశీలించిన తర్వాతనే మీరు నిర్ణయం అనేది తీసుకోవాలి. Crypto currency, bit coins, share మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి ఇప్పుడు లాభాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి.
రాజకీయ నాయకులకు పలుకుబడి బాగా పెరుగుతుంది. సినిమా రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు నూతన అవకాశాలు వస్తాయి. ఇది శుభకాలంగా గుర్తించాలి. క్రీడాకారులకు అనుకూలమైన సమయం సాగుతుంది. మహిళలకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుంభరాశి వారికి విదేశాలలో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఫలిస్తాయి. మానసిక ప్రశాంతత, సౌఖ్యం అనేది తప్పకుండా మీకు కలుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వారు గోమాతకు తీపితో తయారు చేసినటువంటి రొట్టెను తినిపిస్తే చాలా మంచిది. చూసారు కదా, కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.